అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదినం యేసయ్యతో కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకందరికీ క్రీస్తు పేరట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ దినము దేవుని యొక్క వాగ్దానము మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16 లేఖనం ఈ విధంగా సెలవిస్తా ఉంది. ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగూ చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రియమైన సోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, నీ అనుదిన జీవితంలో, నీ జీవిత కాలమంతట్లో దేవుడు ఎన్నెన్నో మేలులు, ఎన్నెన్నో ఉపకారములు, నీవు గ్రహించినవి గ్రహించలేవని, నీవు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా ఈ రోజు వరకు నీవు ఈ స్థితిలో ఉన్నావంటే అది దేవుని కృప మాత్రమే. దేవుడు నీకు ఇచ్చిన మంచి కుటుంబాన్ని బట్టి, మంచి ఉద్యోగాన్ని బట్టి, ఆమె మంచి చదువును బట్టి, మంచి తల్లిదండ్రులను బట్టి, ప్రభువు నీకు అనుగ్రహించిన మంచి ఆత్మీయమైన సంఘాన్ని బట్టి, దైవజనుని బట్టి, ఆమె నీకు అనుగ్రహించినటువంటి వనరు వసతులను బట్టి ఏ రోజైనా దేవుని దగ్గర కృతజ్ఞత తెలియజేసావా? ఈరోజు ప్రభు సన్నిధిలో నీకు ఒక శుభవార్త ఏంటో తెలుసా? ఆమె నీవు దేవుని స్తుతిస్తున్నప్పుడు, ప్రభువును ఆరాధిస్తున్నప్పుడు, దేవుడు నీ జీవితంలో చేసిన ప్రతి మేలును నువ్వు జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆమెను దేవుడు మునుపటి కంటే అధికమైన మేలులు ప్రభు నీకు చేయబోతున్నాడు. ఎందుకనగా ప్రియమైన వారులారా, ఆమె దేవుడు దావీదు చెబుతున్నాడు, ఆయన చేసిన ఉపకారాలు నేను దేనిని మర్చిపోనని చెబుతున్నాడు. ఆయన చేసిన మేలు నేను లెక్కించననుకుందునా, అవి నా తల వెంట్రుకల కంటే మించినవైనా అని చెబుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు చేసిన మేలును బట్టి నీవు దేవునికి స్తుతించగలిగితే, దేవునికి సాక్షిగా జీవించగలిగితే, దేవుడు రాబో దినముల్లో నీవున్న స్థితి కంటే ఉన్నతమైన స్థితిని ప్రభునివ్వటానికి, నిన్ను ఘనపరచటానికి, దేవుడు అధికమైన మేలులతో నింపటానికి ఈ రోజు నుంచి ప్రభు నీకు తన కృప తోడయుండి నడిపించునుగాక. పరమ తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. ఈ రోజు ఎవరైతే మీరు వారి జీవితంలో చేసిన మేలును బట్టి నీకు స్తుతించుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు, అయ్యా ఈ రోజు నుంచి అలాంటి ఆ మనస్సును కలిగి ఉండటానికి తీర్మానించుకున్నారు, వారితో పాటు మీరు ఉండండి. ఈ రోజంతా కృప వెంబడి కృపతో నింపి నడిపించి మహిమ పొంది ఆశీర్వదించమని యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you.